SV news కి స్వాగతం. నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా సూర్యాపేట డిగ్రీ గురుకుల విద్యార్థులు అవగాహన ర్యాలీ తీయడం జరిగింది. ఈ సందర్భంగా లెక్చరర్ సుధా మల్ల శృతి మాట్లాడుతూ, రాబోయే తరాలకు సమాజ శ్రేయస్సు కొరకు మంచి నాయకుడిని ఎన్నుకోవడానికి ప్రజలకు అవగాహన అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal Sunila, vice principal Pravalika, faculty Shruti, Preethi, Grace, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట నుంచి వచ్చాము. మేము ఇక్కడ ర్యాలీ చేస్తున్నాము, ఎందుకంటే ఇవాళ నేషనల్ ఓటర్స్ డే కాబట్టి. సో ఓటు వేయటం మన హక్కే కాదు, మన బాధ్యత కూడా. ఎందుకంటే మనం ఓటు వే- ఓస్- వేస్తేనే గా- వేసినప్పుడే మనం ఒక మంచి నాయకుడిని ఎన్నుకోగలుగుతాం కాబట్టి, వాళ్ళే మనల్ని పరిపాలిస్తారు కాబట్టి. సో మేము ఈ ర్యాలీ ఎందుకు తీస్తున్నాము అంటే, జనాలకి అవేర్నెస్ కలిగించడానికి మేము ఈ ర్యాలీ అనేది ఇవాళ మా కాలేజ్ నుంచి తీస్తున్నాం అనమాట.
మార్నింగ్ అందరికీ. మేము తెలంగాణ Tribal Welfare Residential Degree College Women Suryapet నుంచి ర్యాలీ తీస్తున్నాము. మేము ఎన్ఎస్ఎస్ నుంచి ర్యాలీస్ తీస్తామన్నమాట. అయితే ఈరోజు ఓటర్స్ అవేర్నెస్ గురించి ర్యాలీ తీస్తున్నాము. ఈ ఓటర్ అవేర్నెస్ ఏంటంటే, జనాలకి కరెక్ట్గా ఉన్న నాయకుడిని ఎన్నుకోవాలి. ఎన్నుకుంటే మనం ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొద్దు. మంచిగా ఎన్నుకుంటేనే మంచిగా ఉంటుంది ఫ్యూచర్ అని మేము ఈ ర్యాలీస్ అన్ని తీస్తామన్నమాట. ఇవే కాకుండా ఇంకా చాలా తీస్తుంటాము ఎన్ఎస్ఎస్ తరపు నుండి. ఇవాళ మాత్రం ఓటర్స్ డే గురించి తీస్తున్నాము. Thank you.